ఫ్యూచర్కి first step.
First step, okay. ఇంకా మీలో ఎన్ని మందికి 7th class certificate ఉందిరా చేతిలో? 8th class certificate ఎన్ని మంది దగ్గర ఉందిరా? 9th class mark certificate ఎన్ని మంది దగ్గర ఉందిరా? 9th class mark certificate పెట్టుకున్నావా?
Okay sir.
ఓ చాలా సంతోషం. 10th class certificate ఎన్ని మంది దగ్గర ఉందా అడగండి రా. ఇక్కడ అందరి దగ్గర ఉంటుంది సర్టిఫికేట్, అందరు మా అందరి దగ్గర ఉంటుంది. ఎందుకు? ఫస్ట్ సర్టిఫికేట్ మాకు ఇచ్చేదే అది. ఎక్కడన్నా ఒక జాబ్కి అప్లై చేయాలన్నా రేపు మీ మార్క్స్ గురించి అడిగినా ఫస్ట్ 10th certificate అడుగుతారు. ఆలోచించారా? ఎవరైనా ఒకరు మీ ఫ్యూచర్ గురించి చెప్పండి. నువ్వు చెప్పండి. పేరేంట్రా? కూర్చోండి, నుంచో. పేరు శ్రావణ్.
శ్రావణ్. శ్రావణ్.
ఏం అవుదాం అనుకుంటున్నావు శ్రావణ్?
ఎలక్ట్రీషియన్ చేస్తాడు.
ఎలక్ట్రీషియన్ చేస్తావు. దాని ముందేం ఆలోచించావు శ్రావణ్? అదొక ఫస్ట్ జాబ్ మంచిది, దాని తర్వాత అంతవరకు ఎలా ఆలోచిస్తారు?
అంతే.
నెక్స్ట్ టైం చెప్పు, మంచిదే. చూడండి, నేను మాట్లాడే ముందే ఎవరు నేను చెప్పేదానికి వేరే రకంగా ఆలోచించకండి. మనం అయిపోతే కొంచెం కూర్చున్న వాళ్ళు కూర్చోండి. ఒక అన్నలాగో ఒక అంకుల్ లాగో మీతో మాట్లాడుతాను. మనకి కష్టాలు లేవని నేను అసలే చెప్పను. వివిధ కష్టాలు చూస్తున్నాం మన కంట్రీలో. అందరికీ ఎందుకో సమానంగా అవకాశాలు దొరకవు. గట్టి మాట అంటున్నాను కానీ మీ వయసు మీరు కొంచెం ఎదుగుతున్నారు, తెలుసుకోవాలి. మీరు సమానంగా అవకాశాలు అందరికీ దొరకవు. కొన్ని మందికి వివిధ కారణాల వల్ల మన చేతిలో లేని కారణాలు అవి. కొన్ని మంది కొంచెం ఆర్థికంగా గట్టిగా ఉంటారు, కొన్ని మంది కొంచెం ఆర్థికంగా వెనుకొని ఉంటారు, కొన్ని మంది అమ్మ నాన్న బాగా చదువుకొని ఉంటారు.
All the, I mean, thinking, analyzing the logical brain and the analytical brain. ఎందుకు, ఏమిటి, ఎలా?
అంటే నేను ఇప్పుడు మాట్లాడినప్పుడు చెప్పినట్టున్నా, మోస్ట్లీ నా టీచర్ నన్ను ఎందుకు ఇష్టపడలేదంటే ఇటువంటి క్వశ్చన్లు అడగడం వల్లనే నువ్వు అక్కడ కూర్చోడానికి.